హాయ్ అండి, welcome to Neeru Vlogs. అమ్మ వాళ్ళు ఊరు వెళ్తున్నారండి, నేపాల్ వెళ్తున్నారు. నేపాల్, అయోధ్య, కాశీ మొత్తం చూసుకొని వస్తారు. మొత్తం 7 మెంబర్స్ వెళ్తున్నారు. ఇంకా అదే ప్యాకింగ్ చూసుకుంటున్నాము. లక్ష్మక్క, సౌజీ వాళ్ళందరూ కలిసి వెళ్తున్నారు. నేను ఇదంతా లక్ష్మక్క వాళ్ళ ఇంట్లోనే తీసానండి. ఇంకా ఇక్కడ మా ఇంట్లో అమ్మ వాళ్ళది బట్టలన్నీ ప్యాక్ చేసేసి సూట్ కేసు తీసుకెళ్ళి అక్కడే పెట్టేసి ఇంకా అక్కడంతా ఫుడ్ ప్యాకింగ్ అవి చేస్తున్నాము. సౌజీకి అన్నీ చూపిస్తున్నాను, అదేంటి ఇదేంటి అని మొత్తం వివరంగా చెప్తూ ఉన్నాను. మనము ఎక్కువ డేస్ తీర్థయాత్రలు పెట్టుకుంటే వాటికి ఏమేమి ఏర్పాట్లు చేసుకోవాలనేది మొత్తం చూపిస్తాను.
చూడండి, మా సౌజీ వచ్చేస్తుంది, నేపాల్ వెళ్తుంది.
నేపాల్ వెళ్ళలేదు కాదు, నేపాల్ వెళ్ళలేదు.
ఏం తెచ్చావు? ఏం తెచ్చావు డబ్బాలో?
నేపాల్ వెళ్ళలేదు.
కడిగినాయనా?
నేపాల్ వెళ్ళలేదు మేమైతే, నువ్వేంది హడావిడి?
మరి హడావుడి నాది. వెళ్ళనోళ్ళే హడావుడి చేస్తారు, వెళ్ళేవాళ్ళు చేయరు, సైలెంట్గా ఉంటారు వెళ్ళేవాళ్ళు. చూడు ఏం తెచ్చావు నా కోసం?
మేము వచ్చాం.
నేనేం
ఇప్పుడు ఏం తేకుండా వచ్చినా ఓకే, నేపాల్ నుంచి ఇప్పుడు ఏమైనా తేకుండా వచ్చారనుకో బయటే నిలబెడతా
నువ్వేదో అడిగావుగా కుంకుమ, అంతకు మించి మేమేం తేము.
నిన్ను కూడా, బయట నిలబెడతా నిన్ను కూడా.
నువ్వు కుంకుమ అడిగావు, కుంకుమ మించి మేము ఏం తేము.
కుంకుమ కుంకుమ బరిని కూడా అడిగా.
ఇదిగోండి మొత్తం ప్యాకింగ్ చేస్తున్నాము. వాళ్ళు లక్ష్మక్క వాళ్ళ ఇంట్లో మేడ్స్ అన్నమాట.
మా అమ్మ ఊరు వెళ్తుంది నేపాల్. సౌజీ, లక్ష్మక్క అందరూ కలిసి వెళ్తున్నారు. ఈసారి కూడా నన్ను వదిలేసే వెళ్తున్నారు వీళ్ళు. అమ్మ కోసం మొత్తం లగేజ్ సర్దుతున్నాను.
ఓపెన్ చేయి.
అక్కడ సర్దేసి వచ్చి లక్ష్మక్కకి హెల్ప్ చేస్తున్నాను. ఇప్పుడు అన్ని సర్దేశాను.
ఇది మరి అన్యాయం అమ్మా అసలు.
అక్కడ చూపించు సౌజీ. ఇవన్నీ నేనే సర్దాను, అక్కకి హెల్ప్ చేస్తున్నాను. ఇప్పుడే సౌజీ కూడా వచ్చింది, సౌజీ కూడా నేనే సర్దాలి.
ఆ చీరలు తీసేయి.
అందరికీ సర్ది పంపిస్తున్నాను జాగ్రత్తగా.
ఇక్కడ కొన్ని చీరల వరకు పెట్టి డ్రెస్సులు అందులో పెట్టుకుంటా. ఇంకా అది అట్టాగే ఉంచు.
సౌజీకి సర్దాలంటే ఆడ నేను చూపించుకున్నా నవ్వుతా.
ఇదిగోండి పచ్చళ్ళు కూడా ప్యాక్ చేస్తున్నాం. ఒక 3-4 రకాల పచ్చళ్ళు అయితే రెడీ చేసేసింది అక్క. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత కానీ ట్రైన్లో కానీ ఫుడ్కి ఇబ్బంది లేకుండా మొత్తం అరేంజ్ చేసుకుంటుంది అక్క. అంతేనండి, ఎప్పుడు ఏ టూర్ పెట్టినా కూడా మొత్తం ఫుడ్కి ఇబ్బంది లేకుండా చక్కగా అన్నీ రెడీ చేసుకొని తీసుకెళ్తుంది. అక్కడికి వెళ్ళాక అందరూ కలిసి హెల్ప్ చేస్తుంటే తను వండి పెడుతుంది అందరికీ కూడా. ఎవరిని ఫుడ్కి ఇబ్బంది అవ్వనివ్వదు. అక్కతో కలిసి ఎవరన్నా వెళ్ళారు అంటే మాత్రము వాళ్ళు టూర్కి వెళ్ళినట్టు ఉండరండి. అసలు ఇంత కూడా అలుపు అనేది ఉండదు. చక్కగా నీట్గా తీసుకెళ్తూ తీసుకొచ్చిద్ది. ఫుడ్ కూడా చక్కగా రోజుకు 2-3 రకాలైతే చేసి పెడుతుంది. ఇదిగోండి చపాతీ పిండి కలపమని ఇచ్చింది. ఇది వచ్చేసి ట్రైన్లో తినటానికి చపాతీలు, పులిహోర, పెరుగన్నము ఇట్లా ట్రైన్లో వాళ్ళు ఉంటారు కదండి, 1.5 డే ఉంటారు కనీసం. సో అప్పుడు వాళ్ళకి తినటానికి ఇబ్బంది లేకుండా ఉండటం కోసమని ముందుగానే ఫుడ్ ప్రిపేర్ చేసి ఇచ్చేస్తుంది. మొత్తం జాగ్రత్తగా ప్యాక్ చేస్తుంది, జిప్లా కవర్లో చక్కగా ప్యాక్ చేసేస్తుంది. నీట్గా ఉంటుంది ప్యాకింగ్ కూడా, ఫుడ్ కూడా పాడవకుండా చక్కగా ఉంటుంది.
ఇంకా పచ్చళ్ళు, టమాటా పచ్చడి, చింతకాయ పచ్చడి, ఎర్ర టమాటా పచ్చడి, గోంగూర పచ్చడి, ఇట్లా 4-5 రకాలైతే రెడీ చేసి పెడుతుంది. అన్ని రకాలు ఒక కంపల్సరీ ఒక స్వీట్ అయితే చేసి పెడుతుంది రోజు. ఒక 2-3 రకాలు, ఒక కూరతో సరిపెట్టడం కాదు, 2-3 రకాలు చేసి పెడుతుంది. ఒక స్వీట్ కంపల్సరీగా ఉంటుంది. పొంగలను, పాయసమను, అన్నిటి స్వీట్కి కూడా కావాల్సినవి, కాఫీకి కావాల్సినవి మొత్తం రెడీ చేసి పెట్టేస్తుందండి. చింతపండు గుజ్జుతో సహా అన్నీ రెడీ చేస్తుంది. అందరం కలిసి పెట్టుకుంటారండి, ఒకళ్ళ మీద ఏం పడదు ఇది. అందరూ కలిసి ఎంతైతే అంత అందరూ కలిసి ఖర్చు పెట్టుకుంటారు. చక్కగా మొత్తం నీట్గా తీసుకెళ్తారు. అందరినీ జాగ్రత్తగా చూసుకుంటూ జాగ్రత్తగా తీసుకొస్తుంది. మా అమ్మగారు ఎప్పుడూ అక్కతో కలిసి వెళ్తుంది. అసలుకి ఆవిడని జాగ్రత్తగా ఊరు వెళ్ళొచ్చింది అంటే అనిపించదు, అసలు ఎంత కూడా అలసట అనిపించదు. ఇంకా అక్క ఒక్కతే చేసుకుంటుంది కదా అని చెప్పేసి ఇంకా నేను సౌజీ కూడా వచ్చాము. సౌజీని వీడియో తీస్తుంది, నేను తీయమంటే వీడియో తీస్తుంది. ఇంకా మేము సర్దుతున్నామని చెప్పేసి మధ్యలో కాఫీ అనమాట, కాఫీ ఇప్పించేసింది. ఇంకా నెక్స్ట్ కాఫీ తాగిన తర్వాత ఇంకా పులిహోర కలపటము, పెరుగన్నం కలపటం పని పడింది. అది పచ్చళ్ళు కూడా మిక్సీ వేసేసిందండి మా అక్క. నేను చిన్న పని నుండి బయటికి వెళ్ళి వచ్చేసరికి అన్నీ రెడీ చేసేసింది. ఇంకొచ్చేసి ఇంకా పులిహోర అవన్నీ కలుపుతున్నాను నేను. ఒక్క రూపాయి ఎక్కువైనా పర్లేదు, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా జాగ్రత్తగా తీసుకెళ్ళి జాగ్రత్తగా తీసుకొస్తుందండి. రూపాయి గురించి ఆలోచించదు. నాకు వెళ్ళాలని చాలా కోరిక అనిపించింది, కానీ ఇంకా తప్పదుగా, ఇంట్లో పిల్లలు ఉంటారు, ఇంకా డాగ్స్ ఉన్నాయి, వాటిని చూసుకోవాలి, ఇంకెవరో ఒకరు మనుషులు ఉండాలి. సో అందుకని చెప్పేసి వెళ్ళట్లేదు. తర్వాత టైం వస్తుంది మనకి, వెళ్ళే టైం వస్తుంది, అప్పుడు వెళ్ళేసి రావటమే. ఇదిగోండి లోపల అమ్మాయిలు మేట్స్ ఉన్నారు కదా, వాళ్ళు చపాతీలు అవి రెడీ చేసేస్తున్నారు. ఇక మేము బయట పులిహోర పెరుగన్నం అవి కలిపేస్తున్నాం. కలిపేసి ఇక మొత్తం ప్యాకింగ్ చేయటమే. మొత్తం జిప్లాక్ కవర్స్లో చక్కగా నీట్గా ప్యాక్ చేసేస్తాము. వాళ్ళకి ఫుడ్ అనేది పాడవదన్నమాట. అన్నీ పప్పులు సరుకులు అన్నీ కూడా జాగ్రత్తగా ప్యాక్ చేసేసిందండి. వేరుశనగ గింజలు వేపి పొడి చేసి పెట్టుకుంది. ఏంటంటే పాడవకుండా ప్యాకింగ్కి ఇబ్బంది లేకుండా మొత్తం రెడీ చేసి పెట్టేసుకుంది. మనం ఇంట్లో ఎలాగైతే ఫుడ్కి ఇబ్బంది లేకుండా చేసుకుని తింటామో 2-3 రకాలు, సేమ్ అక్కడ కూడా అట్లానే చేసి పెడుతుందండి. ఇంకా పెద్ద ఆవిడ కూడా వెళ్ళింది ఆంటీ, తను కూడా జాగ్రత్త తీసుకెళ్ళి వస్తుంది. ఆవిడ మీద అంత నమ్మకం అందరికీ. ఇదిగోండి పెరుగన్నం కూడా కలిపేశాను. మధ్యలో మళ్ళీ ఒకసారి కూల్ డ్రింక్ తెప్పించింది, తాగాము, శుభ్రంగా అల్లరి చేసాము, మాటలు గొడవ గొడవ చేసాము, సరదాగా అన్నీ ప్యాక్ చేసాము. అలసట అనేది తెలియలేదు. చక్కగా అన్నీ ప్యాక్ చేసి ఇదిగోండి చపాతీలు, పెరుగన్నం, పులిహోర అన్నీ రెడీ అయిపోయినాయి. ఇంక ఇప్పుడు ప్యాకింగ్ అనమాట.
మొత్తం ఇంకా ఫుడ్ కూడా మొత్తం జిప్లాక్ కవర్స్లో ప్యాక్ చేసేస్తాం సరిపడా అందరికీ. ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఇంక ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ అక్కడ అమ్మని రెడీ చేసుకుని అమ్మని తీసుకొని స్టేషన్కి వెళ్ళామండి.
మేడం గారు అమ్మ
స్టేషన్కి వెళ్ళేసరికి సౌజీ వాళ్ళ అమ్మగారు వచ్చేసి ఉన్నారు.
మమ్మీ
ఇంకా లక్ష్మక్క వాళ్ళు సామాన్ అవి తీసుకొని వెనక ఆటోలో వస్తున్నారు.
నేరుగా మమ్మల్ని డ్రాప్ చేయడానికి వచ్చేసిందమ్మ. అదే
అది కళ్ళు కాదు.
బాయ్, జాగ్రత్త.
Bye bye aunty. అక్కోయ్, అందరూ క్షేమంగా వెళ్ళి లాభంగా రండి. శివయ్య దర్శనం చేసుకొని రండి.
అదేదో చెప్పినట్టున్నావు కుంకుమ
కుంకుమ పనులతో రండి. సౌజీ, అక్కడ ఇంకేమైనా స్పెషల్ ఉంటే తీసురా అమ్మ. మీరు కూడా
అట్లే తెచ్చడి విడిగా చేస్తా.
మా.
ఇంతేనండి, నిన్నటి రోజు ఇలా బిజీ అయిపోయాను. ఇంకా అమ్మ వాళ్ళు కూడా వెళ్ళారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నా ఛానల్కి చాలా అవసరము. బాయ్.